హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. గణపతి నవరాత్రుల్లో బాలమ్మ బజార్లోని గణపతి నవరాత్రుల్లోని ఇది రెండో రోజు మార్నింగ్ అండి. ఈ యాక్చువల్గా అయితేనేమో సండే అయితేనే పిల్లలు పూజ చేస్తారు. ఈసారి ఆటోమేటిక్గా మనకి పండగ మరుసటి రోజే పిల్లలు సండే వచ్చింది కదా. మా వినాయకుడి పేరే బాలగణేష్ అనమాట. ఎందుకంటే ఇది పిల్లలు పెట్టాలి అని 11 సంవత్సరాల క్రితం అనుకొని వాళ్ళల్లో వినాయకుడు దూరి మా ఇక్కడ జరిపించుకోవాలనుకున్నాడో ఏమో కానీ వాళ్ళకేనండి ఫస్ట్ ఐడియా వచ్చింది చేద్దాము. తద్వారా పిల్లల ద్వారా పెద్దలు చేసుకుంటున్నారు. అందుకని ఖచ్చితంగా ఒకరోజు పిల్లలకి కేటాయిస్తారండి పూజ. పూజ కూడా ఎట్లా అంటే ఊరికి కూర్చుని చేసేవాళ్ళు. మనకి మన దంపతులు ఎలా అయితే కూర్చొని చేస్తామో ప్రతిదీ ఆచమనము ప్రతి ఇంకా మనం ఎట్లా చేసుకుంటామో అలా కంపల్సరీగా చేస్తారనమాట. చదువు బాగా రావాలని, బాగా మంచి బుద్ధులు ఇవ్వండి అని ఒకరోజు కేటాయిస్తారు. ఇవాళ సండే కాబట్టి ఇవాళ పిల్లల పూజ జరిగింది. పిల్లల పూజ జరగకముందు మేమందరం అయితే లలిత సహస్రనామము ఇంకా ఖడ్గమాల అన్నీ కూర్చొని చదువుకున్నామన్నమాట. ఈలోపు పంతులు గారు వచ్చి ఈ పిల్లల పూజ చేస్తున్నారు. చూడండి, ప్రతి ఒక్కళ్ళకి మనకి దంపతులు పీటల మీద కూర్చుంటే ఏ విధంగా అయితే చేస్తారో ఖచ్చితంగా ఇంకా ఎక్కువే చేస్తారండి పిల్లలకి. వాళ్ళ గోత్రనామాలు వాళ్ళ పేర్లు చదివేసి పంతులు గారు బాగా చేస్తారనమాట. ఇదైతే ఆదివారం అంటే గణపతి మహోత్సవాల్లో రెండో రోజు మార్నింగ్ అండి. సాయంత్రం వెంకటేశ్వర స్వామి కళ్యాణము. తిరుపతిలో వాళ్ళు విద్యని ప్రావీణ్యం చేసుకొని ఆ వెంకటేశ్వర స్వామి తిరుపతి దగ్గరే నేర్చుకున్న ఆ శిష్యులతో మేము ఇక్కడ వెంకటేశ్వర స్వామి కళ్యాణం చేస్తున్నామండి. ఆ ఏర్పాట్లు ఎలా చేస్తారు, స్వామివారిని ఎలా అలంకరించుకుంటాము అవి కూడా షార్ట్ కింద పెడతాను, నెక్స్ట్ షార్ట్లో పెడతాను, కంపల్సరీగా చూడండి. ఇప్పుడైతే చూడండి, పూజ తర్వాత అక్షింతలు, ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఈ గణపతి నవరాత్రుల్లో ప్రతిరోజు మార్నింగ్ ఈవినింగ్ కంపల్సరీగా పెడతానండి, ఫాలో అవ్వండి. మార్నింగ్ జరిగేది షార్ట్ కింద పెడతాను, ఈవినింగ్ జరిగే ప్రతి ఒక్క రోజు ఈవెంట్ ఉంటుందండి. ఆ ఈవెంట్ ఎలా జరుగుతుందో కూడా నేను పెడతాను, అదైతే కొంచెం వీడియో కింద పెడతాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వటం మర్చిపోవద్దే. బాయ్ బాయ్ అండి.